Vijayawada Durgamma తల్లి గుడికి వెళ్ళాలంటే ఆ తల్లి అనుగ్రహం ఉండాలి, రావాలి అని తల్లి అనుకోవాలి. మనం అనుకుంటే వెళ్ళగలుగుతామా? అలాగే అమ్మ పిలుపు నాకు వచ్చింది. అంతే, ఆలోచించకుండా వెళ్ళిపోయాను. తల్లి దర్శనమైతే చాలా బాగా అయింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అతి పెద్ద దేవాలయాల్లో రెండవది ఈ కనకదుర్గమ్మ తల్లి ఆలయం. అమ్మవారు స్వయంగా వెలిచారు ఇక్కడ. అయితే కోరిన కోరికలు, ఎన్ని కష్టాలు బాధలు ఎన్ని ఉన్నా ఇక్కడికి వచ్చి తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటే చాలు, అన్నీ పటాపంచలైపోతాయి. అయితే మెట్ల పూజ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు కొందరైతే, మోకాళ్ళ మీద కూడా ఎక్కేవాళ్ళు మరికొందరు. ఆ తల్లి వాళ్ళకి ఎంత మంచి చేస్తేనో, వాళ్ళు కోరిన కోరికలు తీరిస్తేనో వాళ్ళు ఈ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటున్నారు. అయితే అనుకోకుండా వెళ్ళిన నేను కూడా మెట్ల పూజ చేసుకుంటూ వెళ్ళాను. బట్ కానీ ఫోను not allowed కదా, అందుకని కింద వరకే చిన్న క్లిప్స్ తీసి అప్లోడ్ చేద్దామని ఈ చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను. అయితే అందరూ చెప్పండి, జై కనకదుర్గమ్మ తల్లికి.